Yeah hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో చెప్పబోయేటటువంటి అంశం ఏంటంటే, నేను dsc prepare అవుతున్నటువంటి సమయంలో ప్రగతి అవనిగడ్డ కోచింగ్ సెంటర్ నుంచి ఎగ్జామ్స్ రాయడం జరిగింది ఫ్రెండ్స్. సో అక్కడ జరిగినటువంటి ఎగ్జామ్ పేపర్స్ని మీకు ప్రతిరోజు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, అన్ని సబ్జెక్టులకు సంబంధించి, dsc సంబంధించి ఫ్రెండ్స్. సో ఈరోజు ఈ వీడియోలో సోషల్ సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ ఏ విధంగా ఉంటున్నాయి, అవి DSCలో మనకి ఏ విధంగా యూజ్ అవుతాయి, వాటిని ఎలా మనం కరెక్ట్ ఆన్సర్గా ఐడెంటిఫై చేయాలనేది నేను ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఈ పేపర్ మీకు నేరుగా నేను ఇవ్వలేను కాబట్టి మీకు నీట్గా టెక్స్ట్ రూపంలో సొంతంగా నేనే తయారు చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ నేను మీ నుంచి ఆశించేది ఏంటంటే, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ అనేది ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసినట్లయితే మనం ఈ చేసినటువంటి ఈ వీడియో ఎక్కువ మందికి కూడా రీచ్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. సో అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీకు ముందుగా రావడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ వీడియోలో భాగంగా మొదటి క్వశ్చన్ వచ్చేసి ఇక్కడ చూసుకుంటే, సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎవరైతే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా వీటికి సంబంధించినటువంటి ఆన్సర్స్ మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి friends. For example first question answer option 3 అనుకోండి, ఈ విధంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో ఈరోజు ఈ వీడియోలో ఇలా కామెంట్ చేయడం వల్ల ఏంటంటే మీరు ఏదైతే ప్రిపేర్ అయినటువంటి కంటెంట్ ఉందో అది మర్చిపోకుండా ఎక్కువ కాలం గుర్తుండే అవకాశం ఉండి మీ మీద మీకు కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, మొదటి క్వశ్చన్ వచ్చేసి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఢిల్లీలో కువ్వత్ ఆల్ ఇస్లాం మసీదును నిర్మింపజేసిన వాడు సో ఎవరు అని ఇక్కడ క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. మన ఆప్షన్స్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఇల్ టుట్మిస్, కుతుబుద్దీన్ ఐబక్, బాల్టన్, మహమ్మద్ గోరి. అంటే ఢిల్లీలో కువ్వత్ ఆల్ ఇస్లాం మసీదును నిర్మింపజేసిన వారు ఎవరంటే మీకు ఆన్సర్ తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే కుతుబుద్దీన్ ఐబక్, ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎస్ విజయ గోపురంగా పిలువబడే కట్టడం ఏది? కువ్వత్ ఆల్ ఇస్లాం మసీదున, అర్వాదిన్ డి జోంప్రానా, అదేవిధంగా కుతుబ్ మినారా, అలై దర్వాజా. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే విజయ గోపురంగా పిలువబడే కట్టడం ఏంటంటే కుతుబ్ మినార్ అనేది దీనికి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, option 3. Okay friends, next question చూసుకున్నట్లయితే ఎస్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, 1 మినిట్.
ఓకే, సో ఇస్లామిక్ వాస్తు శిల్పానికి చెందిన అత్యున్నతమైన ఉదాహరణగా చెప్పబడే కట్టడం. సో ఆప్షన్స్ ఒకసారి మనం చూసుకుందాం ఫ్రెండ్స్. సో ఆప్షన్స్ చూసుకున్నట్లయితే కువ్వత్ ఆల్ ఇస్లాం, అర్హదిన్ డి జోంప్రా, కుతుబ్ మినార్, అలై దర్వాజా. ఇస్లామిక్ వాస్తు శిల్పానికి చెందిన అత్యున్నతమైనటువంటిదిగా మనం చెప్పుకోవాలంటే ఏంటంటే ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అలై దర్వాజా అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Option 4 is the correct answer. Next మనం నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే అలాయి దర్వాజా ఎక్కడుందంటే ఢిల్లీలో ఉంది, నిర్మించింది ఎవరు అని ఇవ్వడం జరిగింది. ఆప్షన్ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, అల్లావుద్దీన్ ఖిల్జీ, కుతుబుద్దీన్ ఐబక్, ఇల్టుట్మిస్, బాల్టన్. దీనికి సంబంధించినటువంటి ఆన్సర్స్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో అదేవిధంగా చూసుకున్నట్లయితే దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ అలాయి దర్వాజా ఢిల్లీలో నిర్మించింది ఎవరంటే అల్లావుద్దీన్ ఖిల్జీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్, ఓకే రైట్, ఇక్కడ భారతదేశంపై ఇస్లాం విజయానికి చిహ్నంగా నిర్మించిన కట్టడం కువ్వత్ ఆల్ ఇస్లాం మసీదా, అర్హదిన్ డి జోంప్రానా, కుతుబ్ మినారా, అలాయి దర్వాజా. సో మీకు దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో భారతదేశంపై ఇస్లాం విజయానికి చిహ్నంగా నిర్మించిన కట్టడం ఏంటంటే కుతుబ్ మినార్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, ఆప్షన్ 3. ఓకే, ఢిల్లీ ఆక్రమణకు చిహ్నంగా ఢిల్లీలో నిర్మించబడిన కట్టడం ఏంటి అని ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ఆప్షన్స్ మనం చూసుకున్నట్లయితే ఒకసారి చూడండి ఫ్రెండ్స్, కువ్వత్ ఆల్ ఇస్లాం మసీదు, అర్హదిన్ జోంప్రా, కుతుబ్ మినార్, అలై దర్వాజా. ఓకే, సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఢిల్లీ ఆక్రమణకు చిహ్నంగా ఢిల్లీలో నిర్మించినటువంటి కట్టడం చూసినట్లయితే ఇక్కడ కువ్వత్ ఆల్ ఇస్లాం మసీద్, ఆప్షన్ 1 కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఢిల్లీ సుల్తానత్ వాస్తు శిల్పి శైలిని ఈ విధంగా పిలుస్తారు. ఏ విధంగా పిలుస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ చూడండి ఒకసారి, ఇండో అరబిక్ శైలి, ఇండో టర్కిష్ శైలి, ఇండో సర్ సైనిక్ వాస్తు శైలి అన్నీ సరైనవే. ఢిల్లీ సుల్తానత్ వాస్తు శిల్పి శైలిని ఇండో సర్సెనిక్ వాస్తు శైలి అని పిలవడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఢిల్లీని రాజధానిగా చేసుకుని భారతదేశాన్ని పాలించిన మొదటి ముస్లిం పాలకుడు.
ఆప్షన్ చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, అల్లావుద్దీన్ ఖిల్జీ, కుతుబుద్దీన్ ఐబక్, ఇల్తుట్మిష్, బాల్టన్. ఇక్కడ ఇల్తుట్మిష్ అనేటటువంటి వ్యక్తి ఢిల్లీని రాజధానిగా చేసుకొని భారతదేశాన్ని పాలించినటువంటి మొదటి ముస్లిం పాలకుడు అని మనం గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. సో కాబట్టి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3. ఓకే, ఇల్తుట్మిష్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి, ఎస్, సుల్తాన్ అంటే ఇరాన్లోని రాజులు ధరించే బిరుదా. ఇరాన్లోని రాజులు ధరించే బిరుద అంటే ఇరాక్. చూడండి ఫస్ట్ ఆప్షన్ ఇరాక్లోని రాజులు ధరించే బిరుద, అదేవిధంగా ఇరాన్లోని రాజులు ధరించే బిరుదు, అదేవిధంగా పర్షియన్లోని రాజులు ధరించే బిరుదు, ఆఫ్ఘనిస్తాన్లోని ముస్లిం రాజులు ధరించే బిరుదు. ఇక్కడ ఫ్రెండ్స్ గుర్తుంచుకోవాలి, సుల్తాన్ అంటే ఆఫ్ఘనిస్తాన్లోని ముస్లిం రాజులు ధరించే బిరుదునే ఇక్కడ సుల్తాన్ అనేది గుర్తుంచుకోవాలి friends. So option 4 correct answer. Next చూసుకున్నట్లయితే ఎస్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఢిల్లీలో ప్రజల వాడకం కోసం హౌజ్ ఈ సుల్తానీ అంటే రాజుగారి జలాశయంని నిర్మించింది ఎవరు అంటే ఇక్కడ కుతుబుద్దీన్ ఐబక, ఇల్తుట్మిషా, బాల్టనా, అల్లావుద్దీన్ ఖిల్జీనా. సో ఇది very important question friends, easy answer కూడా. సో మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను ఇది మీకు చాయిస్గా ఇవ్వడం జరుగుతుంది. ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ కామెంట్ చేసినటువంటి ఆన్సర్ ఖచ్చితంగా నేను కరెక్ట్ ఆన్సరా కాదా అనేది రిప్లై ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, మనం ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నేను సొంతంగా తయారు చేసుకున్నటువంటి కంటెంట్ ఏదైతే ఉందో సైన్స్ కానీ సోషల్ కానీ అదేవిధంగా తెలుగుకు సంబంధించి మ్యాథ్స్కు సంబంధించినటువంటి టోటల్ అన్ని సబ్జెక్ట్స్ సంబంధించి 6th third class నుంచి 10th class వరకు మన యూట్యూబ్ ఛానల్ ఉంది కదా. సో దీంట్లో ప్లేలిస్ట్ ఓపెన్ చేస్తే ప్రతిదీ కూడా మారథాన్ సెషన్గా ప్రతి సబ్జెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మీకు చాలా యూస్ఫుల్ అవుతుందని నేను అది చేయడం జరిగింది. నా సొంత నోట్స్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. అక్కడ నా నోట్స్ కావాలనుకున్న వాళ్ళకు కూడా నేను పీడిఎఫ్ ద్వారా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అక్కడ నా కాంటాక్ట్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. సో మీరు వాట్సాప్ ద్వారా హాయ్ అని మెసేజ్ పెట్టినట్టయితే నేను ఖచ్చితంగా మీకు ఏ క్లాస్కి సంబంధించినటువంటి కంటెంట్ అంటే పీడిఎఫ్ కావాలో అది నేను మీకు షేర్ చేసే అవకాశం కల్పిస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే, ఇది చాలా యూజ్ చేసుకోండి. టైం మాత్రం ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ టైంని ఎక్కడ కూడా నోటిఫికేషన్ పడ్డ తర్వాత మొత్తం గందరగోళంగా ఉండడం జరుగుతుంది. సో ఈ టైంని ఎవరైతే యూజ్ చేసుకుంటారో ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. సో మీరు అనుకున్నటువంటి సక్సెస్ అనేది ఖచ్చితంగా రీచ్ అవుతుంది. So okay friends, thank you, have a nice day. Okay.